వెస్ట్ ఉండేది అప్పుడు.
హ్మ్.
అది కాంగ్రెస్ సీటు, కాంగ్రెస్ ఆర్ కమ్యూనిస్టులు.
హ్మ్.
అట్లనే దాంట్లో ప్రజారాజ్యం గెలిచింది కదా, అంటే కాంగ్రెస్ సీటు పోయినట్టే కదా.
హ్మ్. అవును.
అట్లా గోదావరి జిల్లాలో కూడా కాంగ్రెస్ సీట్లు పోయినాయి కదా అప్పుడు.
అదే. అవును.
కన్నబాబు ఇట్లాంటి వాళ్ళు గెలిచింది ఏంటి?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ సీట్లే కదా.
హ్మ్. అవును.
కాబట్టి అక్కడ ఖచ్చితంగా ఇది అని చెప్పలేం.
హ్మ్.
కానీ ప్రజారాజ్యం ఇంపాక్ట్ అనేది ఒక సూత్రం ఉంది.
హ్మ్.
అది పక్కన పెడితే పోలింగ్ పర్సంటేజ్ పెరిగినప్పుడు ప్రభుత్వం మళ్ళీ రిటైన్ అయింది.
హ్మ్.
ఇకపోతే 2014లో పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, ప్రతిపక్షం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు.
హ్మ్. హ్మ్.
2014 నుంచి 19లోకి వచ్చేటికి పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు, అంటే అపోజిషన్ అధికారంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ మధ్యలోనే మన తెలుగు రాష్ట్రాలు 2018లో పోలింగ్ పర్సంటేజ్ భారీగా పెరిగింది తెలంగాణలో.
హ్మ్. హ్మ్.
కానీ అధికారంలోని కేసీఆర్ కంటిన్యూ అయ్యారు.
అవును.
అదే సందర్భంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే జట్టు కట్టారో 18లో అట్లాగే జట్టు కట్టారు. అక్కడ 14లో జట్టు కట్టిన తెలుగుదేశం గెలిచింది, 18లో జట్టు కట్టినటువంటి తెలుగుదేశం ఓడింది కూటమి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
భారీ అప్పుడు ఇదే హైప్ వచ్చింది, లగడపాటి రాజగోపాల లేకపోతే కనుక అయిపోయింది కేసీఆర్ అట్లాంటోడు ఇట్లాంటోడు రాష్ట్రాన్ని నాశనం చేశాడు అన్నటువంటి పాయింట్ చాలా రకాలు తీసుకుని వెళ్ళారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ దెబ్బ తగిలింది.
హ్మ్.
2019లోకి వచ్చేటప్పటికి మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ దగ్గరకు వచ్చేటప్పటికి అదే కేసీఆర్.